కలియుగ ప్రత్యక్ష దైవం వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల. ఏడు కొండలపై వెలసిన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. 9 కిలోమీటర్ల పొడవైన ఈ మార్గం 3550 మెట్లను కలిగి ఉంది. శ్రీవారి మెట్ల మార్గంతో పోలిస్తే 1000 మెట్లు అధికంగా ఉన్నా భక్తులు ఈ దారి పొడవునే ఎక్కువగా తిరుమలకు చేరుకుంటారు. కారణం, ఈ దారి పొడవున అనేక రసరమ్యభరిత ప్రకృతి దృశ్యాలు, మెట్లు ఎక్కనవసరం తక్కువగా ఉండటం, అలసట తక్కువగా ఉండటం చేత ఈ రాజగోపురం, ప్రథమ గోపురం వైపునే భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. ఈ గోపురానికి చాలా విశిష్టత కలిగి ఉంది. ఈ గోపురాన్ని క్రీస్తు శకం 1456 నుంచి 1489 వరకు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన సాలువ నరసింహరాయలు నిర్మించారు. కొంతకాలం తరువాత దీనిపై పిడుగుపడి ఈ గోపురం ధ్వంసమైనది. దీనిని తిరుమల తిరుపతి దేవస్థానం వారు మరమ్మతులు చేసి జీర్ణోద్ధరణ చేశారు. ఈ గాలిగోపురం పైన స్వామివారి యొక్క విశిష్టతను తెలియజేసే అనేక చిత్రాలు చిత్రీకరించబడి ఉన్నాయి. ఈ గాలిగోపురం ఎంతో సుందరంగా, ఎంతో చిత్రాలతో చిత్రీకరించబడి స్వామివారి యొక్క విశిష్టతను, స్వామివారి యొక్క ప్రతిరూపాలను, చాలా చిత్రాలను చిత్రీకరించబడి చాలా అందంగా భక్తులకు చాలా కనుల విందుగా చేస్తూ ఉంటుంది. ఈ రాజమార్గ గోపురం మీదుగానే భక్తులు తిరుమలకు వేల సంఖ్యలో తిరుమల చేరుకొని స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఎంతో అందంగా చిత్రీకరించబడిన చిత్రాలు ఎంతో అందంగా ఇక్కడ చిత్రీకరించబడి ఉన్నాయి. ఈ గాలిగోపురం స్వామివారి యొక్క విశిష్టతను తెలియజేసే ఇలాంటి చిత్రాలు భక్తులకు భక్తి పారవస్యం కలిగిస్తూ ఎంతో ఆహ్లాదకరాన్ని, ఎంతో చారిత్రక అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. భక్తులు ఈ రాజమార్గం కిందనే తిరుమలకు చేరుకుంటూ ఉంటారు.